బెంగళూరులో ఓలా రైడర్ తో రేసింగ్ పెట్టుకుంటే ఇట్లే అవుతుందేమో. అయితే ఎవెన్యూ రోడ్ నుండి ఎజ్జిపురా సర్కిల్ కి అయితే వెళ్లాల్సి ఉంది. ఎవెన్యూ రోడ్ నుండి ఎజ్జిపురా సర్కిల్ కి ఓవరాల్ గా సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఓవరాల్ గా బెంగళూరు గురించి చెప్పాలంటే ఇక్కడ రెండే ఫేమస్. ఒకటి ఆంధ్ర నుంచి జాబ్ కోసం వచ్చినటువంటి యూత్, రెండోది ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్. గా మన ఆంధ్ర వాళ్ళు బెంగళూరులో ఏ లొకేషన్ లో ఎక్కువగా ఉంటారో కామెంట్ చేయండి. నాకు తెలిసి అయితే మారతహళ్లిలో ఒక కాఫీ షాప్ లో వెళ్ళి కలిసామంటే అట్లీస్ట్ ఒక పది మంది అయినా కలుస్తారు. మారతహళ్లి ఏరియాలో అయితే ఎక్కువగా మదనపల్లి, అనంతపూర్ వాళ్ళే ఉంటారు ఫ్రెండ్స్. ఓలా రైడర్ అయితే ఖచ్చితంగా మన రేస్ ని సీరియస్ గానే తీసుకున్నట్లున్నాడు. సిగ్నల్ ని జంప్ చేసి మరీ వెళ్ళిపోతున్నాడు. మా వాడిని కూడా పదాంరా అంటే ఎందుకురా ఊరికే రిస్క్, ఫైన్లు పడతాయి అంటున్నాడు. బెంగళూరులో వర్క్ చేసే వాళ్ళ జీవితాలు సగం జీవితాలు ఆఫీసుల్లో, సగం జీవితాలు ట్రాఫిక్ లోనే అయిపోతాయి. అలాంటి లైఫ్ ని ఎవరైనా బెంగళూరులో ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉంటే మన వీడియోని చూస్తున్నట్లయితే హాయ్ అని కామెంట్ చేయండి. వీడియోని బాగా అబ్జర్వ్ చేసినట్లయితే నియర్లీ మనము ఒక టెన్ సిగ్నల్స్ అయితే క్రాస్ చేసాము. ఇక్కడ బతకాలంటే మనీతో పాటు కొంచెం పేషెన్స్ కూడా ఉండాలి. చాలీ చాలని జీతాలతో అడ్జస్ట్ అవుతూ కేవలం సొసైటీలో రెస్పెక్ట్ కోసమే జాబ్ చేస్తున్నటువంటి ఫ్రెండ్స్ కి నేనైతే బిగ్ సెల్యూట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫైనల్ గా ఈ రేస్ లో అయితే మనం ఓడిపోయాము. మేము దారిలో ఉండంగానే మా ఫ్రెండ్ రూమ్ నుంచి అయితే కాల్ చేశాడు, ఎక్కడున్నారా అని. ఇంకెక్కడుంటాము, అదే ట్రాఫిక్ లోనే ఉన్నాము. మీరు బాగా అబ్జర్వ్ చేశారా, మేము జర్నీ స్టార్ట్ చేసింది డే ఉండంగా మన జర్నీ కంప్లీట్ అయ్యే లోపల కంప్లీట్ గా నైట్ అయిపోయింది. అందుకే అంటారేమో మా ఫ్రెండ్స్ ని ఎలా ఉన్నారా అంటే జీవితాలు తెల్లారుతున్నాయిరా అని. Anyways, they are all achievers. Thank you for watching Garuda vlog seven.